తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా కావలి తెలుగుదేశం కార్యాలయంలో సంబరాలు చేసుకోవడం జరిగింది. కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నేతల ఆధ్వర్యంలో భారీ కేక్ను కట్ చేసి కార్యకర్తలకు, అభిమానులకు తినిపించడం జరిగింది. ఈ సందర్భంగా MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు పదవీ బాధ్యతలు చేపట్టి ఏడాది పూర్తయిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్టు వివరించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతుందని వివరించారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు తీస్తుందని వివరించారు. అలాగే కావలి నియోజకవర్గంలో కూడా భారీగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని వివరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నేతలు భారీ ఎత్తున పాల్గొనడం జరిగింది.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి మహాకూటమి! కూటమి నాయకత్వం! కూటమి నాయకత్వం! బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఐక్యత! బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఐక్యత! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి మహాకూటమి! వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం! వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం!
జై కావ్య!
జై జై కావ్య!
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 కృష్ణారెడ్డి గారి నాయకత్వం! కృష్ణారెడ్డి గారి నాయకత్వం! కృష్ణారెడ్డి గారి నాయకత్వం! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! కూటమి నాయకత్వం! కూటమి నాయకత్వం! కూటమి నాయకత్వం!
వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం! వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం!
నా సైడ్ అన్నా, నా చూసేస్తున్నారు మళ్ళీ ఎవరు కనిపించడంలా.
kavali tiger Kavya Krishna గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా చంద్రబాబు గారి నాయకత్వం జిందాబాద్, తెలుగుదేశం పార్టీ.
రాష్ట్ర ప్రదాత, రాష్ట్ర అభివృద్ధి దాత, నిరంతర కృషివల్యుడు, 75 సంవత్సరాల యువకుడు, రాముడు లాంటి రాముడు, రాముడు లాంటి చంద్రుడు, ప్రజలకి చల్లని నీడనిస్తున్నటువంటి దాతృత్వం గల నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసి నేటికి సంవత్సర కాలం పూర్తవుతున్నటువంటి తరుణంలో వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు, శుభాభినందనలు తెలియజేస్తూ వారి నీడలో, వారిని చల్లని చూపులో ఈ కావలం, ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తుందని, సంవత్సర కాలంలోనే ఎనలేని అభివృద్ధికి దారి తీసినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రగతికి ఇది స్వర్ణాంధ్రప్రదేశ్గా మారబోతుందని, ఒకవైపున మోడీ గారు, ఇంకొక వైపున పవన్ కళ్యాణ్ గారు, మధ్యలో మా యువ నాయకుడు లోకేష్ గారు, ఇంతమంది పిల్లర్లుగా నిలబడి చంద్రబాబుకు అండగా నిలిచి చంద్రబాబును ప్రోత్సహిస్తూ చంద్రబాబు కోసం నిరంతరం శ్రమిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రగతి కోసం ఈరోజు ఈ ఫ్రంట్ ప్రభుత్వం నడుస్తున్న తరుణంలో సంవత్సర కాలంలో చెప్పిన సూపర్ 6 పథకాలన్నింటినీ కూడా అమలు దిశగా చేస్తూ విధ్వంసకరమైనటువంటి ఆంధ్రప్రదేశ్ని గాడిలో పెడుతూ రాక్షస పాలన జరిగినటువంటి ఈ రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపిస్తూ గత ప్రభుత్వ విధ్వంస శిథిలాల మీద జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రగతిని ఈరోజు గాడిలో పెడుతూ ఒకవైపున అభివృద్ధిని, ఇంకొక వైపున సంక్షేమాన్ని, మూడో వైపున రాష్ట్ర ప్రగతిని, మన భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాల్సిన మన ఆంధ్రప్రదేశ్ యువత నిర్వీర్యమైపోయినటువంటి యువతని గాడిలో పెడుతూ గంజాయి వనంగా మారిన ఆంధ్రప్రదేశ్ని, క్రికెట్ బుకీలతో మయమైనటువంటి ఆంధ్రప్రదేశ్ని, సింగల్ నెంబర్ లాటరీతో వనంగా మార్చినటువంటి ఈ రాష్ట్ర విధ్వంసాన్ని గాడిలో పెడుతూ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చెప్పినవే కాదు, చెప్పనివి కూడా ఎన్నో చేస్తూ దాదాపు 65,000 కోట్ల రూపాయలు గత ప్రభుత్వం బాకీలు పడిపోయినటువంటి ప్రభుత్వం ఆరోగ్యశ్రీకి బిల్లులు కానించి, పిల్లలకి పెట్టే ఆహార పదార్థాలకు సంబంధించిన చిక్కీలు కానించి, అంగన్వాడీ కేంద్రాలకు సప్లై చేసిన మెటీరియల్ కానించి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ బాకీలు అయిపోయి ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీస్ పెట్టడానికే భయపడుతున్న తరుణంలో ఒకే ఒక్కడగా వచ్చి ఈరోజు ఆంధ్రప్రదేశ్కి 7 లక్షల కోట్ల రూపాయల నిధులు ఆంధ్రప్రదేశ్లో వెచ్చించే విధంగా, ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో బీపీసీఎల్ ఇండస్ట్రీ తెచ్చి కావలి ప్రజల దాహర్తితో పాటు కావలి ప్రజల నిరుద్యోగ దాహర్తిని కూడా తీర్చడానికి నాంది పలికిన చంద్రబాబు నాయుడు అండగా ఉండగా ఈ కావలి ఎప్పుడు కూడా అభివృద్ధి చెందుతుందని, వారి నీడలో వారి చల్లని చూపులతో రామాయపట్నం పోర్టు, అదేవిధంగా దామారం ఎయిర్పోర్టుతో పాటు ఈరోజు కావలి మున్సిపాలిటీ అభివృద్ధి పథంలో పరుగులు తీస్తుందని, కావలి పట్టణానికి మధ్యలో ఉన్న రైల్వేకి సంబంధించినటువంటి అన్ని గేట్లు తొలగించి అండర్ పాసులుగాను ఓవర్ బ్రిడ్జిలుగా త్వరలోనే రూపాంతరం చెందుకోబోతుందని, కావలిలో విధ్వంసమైనటువంటి రోడ్లన్నింటినీ కూడా అభివృద్ధి చేసి ప్రజలు సాఫీగా నడిచే విధంగా, ఈరోజు ప్రజలకు ఎటువంటి సుఖశాంతులతో జీవించే విధంగా అన్ని రోడ్లకు సంబంధించిన పార్ట్ హోల్స్ను పూర్తి చేస్తూ ఎక్కడ విధ్వంసమైనటువంటి రోడ్లను అభివృద్ధి చేస్తూ ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో కావలికి ఒక గౌరవాన్ని, ఖ్యాతిని తెచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారికి శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఈ రోజున ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత వరుణ దేవుడు, వరుణ కరుణ వల్ల ప్రశాంతమైనటువంటి కావలి ఈ రోజున అగ్రికల్చర్గా అభివృద్ధి చెందబోతుందని, రెండు పంటలకి కావలి వరకు నీళ్ళిచ్చి రైతులకు అన్ని విధాలు ఆదుకుంటున్నటువంటి ప్రభుత్వం ఎప్పుడు కూడా చంద్రబాబు నాయకత్వంలో చల్లగా ఉంటుందని, కావలి ప్రజలను కాపు కాసుకునే దాంట్లో కావ్య కృష్ణారెడ్డి ఎప్పుడు కూడా అందరికీ తోడుగా ఉంటాడని, మీరు మేము కలిసి కావలిని బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానంలో చెప్పిన విధంగా కనకపట్నంగా రూపాంతరం చెందేంత వరకు కూడా నిరంతరం కూడా కావలి ఎమ్మెల్యేగా, కాపు కాసుకునే వ్యక్తిగా, కావలి సేవకుడుగా నిరంతరం మీకు అండగా ఉంటూ సేవ చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.